ఏడు జన్మల్లో చేసే పాపాలను తొలగించుకోవడానికి, ఏడు రకాల రోగాలను తొలగించుకోవడానికి ఏడు గుర్రాలపై వచ్చే సూర్యుడు ఏ విధంగా ఆరోగ్యాన్ని ఇస్తాడనేది ఈ రోజు వీడియో. వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారని అనుకుంటున్నాను, బాగుండాలని కోరుకుంటున్నాను. అందులో నేను కూడా ఉండాలి అనుకుంటున్నాను. మాఘశుక్ల సప్తమి రోజు తీసిన వీడియో ఫ్రెండ్స్. అందరికీ రథసప్తమి శుభాకాంక్షలు. మార్నింగ్ లేవగానే నేను చేసే వర్క్ ఏంటి అంటే, అందరికీ పండుగ శుభాకాంక్షలు అయితే స్టేటస్ లో షేర్ చేసేస్తాను. నెక్స్ట్ అయితే ఈ రోజు ఆడియన్స్ ఎంతమంది చూసారు, అలాగే గ్రో ఎలా ఉంది, వైటీ స్టూడియో ఓపెన్ చేసి రెవెన్యూ అయితే చెక్ చేసుకొని బ్యాక్ వెళ్ళేసి నా వర్క్ నేను కంప్లీట్ చేసుకుంటాను. మార్నింగ్ హాట్ వాటర్ 2 గ్లాసెస్ తాగి ఫ్రెష్ అప్ అయిన తర్వాత నెక్స్ట్ వర్క్స్ అయితే స్టార్ట్ చేస్తాను. ఎందుకంటే పూజ చేయాలి కాబట్టి మధ్యలో డిస్టర్బెన్స్ ఎక్కడ రాకూడదు అని ఏ పండుగ రోజైనా ఇదే విధంగా అయితే నేను పనులన్నీ కంప్లీట్ చేసుకుంటాను. మార్నింగ్ అయితే బట్టలన్నీ నానబెట్టేసాను. నానబెట్టేసిన తర్వాత స్టవ్ మొత్తం క్లీన్ చేసుకొని సామాన్లన్నీ క్లీన్ చేసేసుకున్నాను. మార్నింగ్ 3 o'clock అయితే లేచాను. సూర్యోదయం లోపే పూజ జరిపేసేయాలి అని. నార్మల్గా నేను 6:30కి నిద్ర లేవడం, అంత ఎర్లీగా అయితే నిద్ర లేవను. ఏదో పర్వదినాలు, ఎక్కడికైనా జర్నీ ఉన్నప్పుడు, లేకపోతే ఆలస్యం అయిపోతుంది, కంపల్సరీగా ఇదే టైంలోనే వర్క్ ఫినిష్ చేయాలి అన్నప్పుడు మాత్రం కంపల్సరీ మార్నింగే నిద్ర లెగుస్తాను. అమ్మ వాళ్ళ ఇంట్లో అయితే ఎన్ని గంటలకు నిద్ర లేచినా ఎవరు అక్కడ డిస్టర్బెన్స్ చేయరు. కానీ అత్త వాళ్ళ ఇంట్లో అలా కాదు కదా, మన పనులు మనమే కంప్లీట్ చేసుకోవాలి. కాబట్టి మనం ఎంత తొందరగా కంప్లీట్ చేసుకుంటే అంత మంచిదని ఈ విధంగా అయితే ప్లాన్ చేసుకుంటాను. మార్నింగ్ లెగిచేసాను. అందరికీ యూఎస్కి గుడ్ మార్నింగ్ చెప్పి ఈ విధంగా పనులు అయితే స్టార్ట్ చేశాను. ఈ రోజు బట్టలు నానబెట్టే వర్క్ అయితే నాపై పడింది. లేకపోతే పిల్లలు ఎవరో ఒకరు బట్టలు నానబెట్టేస్తారు. ఫస్ట్ స్నానం చేసిన వాళ్ళు కాకుండా తర్వాత ఎవరో స్నానానికి వెళ్తారో వాళ్ళైతే బట్టలు అయితే నానబెట్టేస్తారు. ఇంట్లో రొట్టెలు అయితే నిన్న ఒక రోజు ముందే ప్రిపేర్ చేసేసాను. సప్తమి అయిన తర్వాత నువ్వుల రొట్టెలు ప్రిపేర్ చేయకూడదు అని. ఇక్కడ రథం కోసం చిక్కుడుగాయలు అయితే రాత్రి క్లీన్ చేసి ఉంచుకున్నాను. స్నానం చేసి వచ్చిన తర్వాత రథం కూడా ప్రిపేర్ చేశాను, మీకైతే చూపిస్తాను. పండుగ విషయానికి వస్తే ఈ రోజు మనము బదిరీ ఫలాలు, అలాగే నువ్వుల పొడి, మళ్ళీ మనకి జిల్లేడు ఆకులు అవసరమవుతాయి స్నానం కోసం. ఇంట్లో ఎంతమంది ఉంటే అంతమందికి లెక్కించుకొని ఒక్కరు 7 ఆకుల చొప్పున మనము స్నానానికి అయితే ఉపయోగించాలి. తలపై 3, భుజాలపై 2 2, లేకపోతే భుజాలపై ఒకటొకటి, కాళ్ళపై ఒకటొకటి ఉంచుకొని రేగిపళ్ళు ఉంచుకొని స్నానం అయితే చేయాలి. మనపై ఉండే నరదృష్టి కూడా వదిలిపోతుంది. సంక్రాంతి పండుగకి ఏ విధంగా స్నానం చేస్తామో అదే విధంగా రథసప్తమి రోజు కూడా మనము స్నానం ఆచరించాలి. రథసప్తమి అంటే సూర్య భగవానుడు ఉత్తరాయణంలోకి అడుగుపెట్టి ఏడు గుర్రాలపై నడిచి వచ్చి మనకైతే ఆరోగ్యాన్ని ఇచ్చే రోజు. ఆరోగ్యం బాగా ఉండాలంటే ఈ పండుగను జరుపుకోవాలి. సంక్రాంతి రోజు అదే విధంగా ధనుర్మాసంలో మనము పూజ చేసిన గొబ్బెమ్మలను అయితే ఈ రోజు ఉంచి పాయసాన్ని ప్రిపేర్ చేసి ఆరు బయట మనము సూర్యునికైతే అర్ఘ్యం ఇచ్చి నైవేద్యం అయితే సమర్పించాలి. ఇప్పుడు ఆరు బయట ప్లేస్ లేని వాళ్ళు ఇదే విధంగా స్టవ్ పై అయితే చేసుకోవచ్చు. ఇక్కడ పాయసం అయితే ప్రిపేర్ చేస్తున్నాను. పాయసంలో డ్రై ఫ్రూట్స్ అయితే యూజ్ చేయకూడదు, గరిటె యూజ్ చేయకూడదు. చెరుకుతో పాయసాన్ని ప్రిపేర్ చేయాలి. అన్నం పాయసాన్ని పాలతో ప్రిపేర్ చేయాలి. కొద్దిగా బెల్లము, నువ్వుల పొడి ఇందులో యూజ్ చేయాలి. సూర్య భగవానుడికి ఎంతో ఇష్టమైన ఎర్రటి పువ్వులను అలాగే ఎర్రటి వస్త్రాలను ధరించి పండుగ జరుపుకుంటే చాలా మంచిది. ఆదివారం సూర్య భగవానుడికి ఎంతో ఇష్టమైన రోజు. అలాగే 25వ తారీఖు జనవరి వచ్చింది. 2 + 5 7 కాబట్టి చాలా శ్రేష్టమైనది. ఈ రోజు కొన్ని నియమాలు అయితే పాటించాలి. మధుమాంసాలను అయితే భుజించకూడదు. స్త్రీ సాంగిత్యం పనికిరాదు. ఇంకొక విషయం ఏంటంటే మనము ఈ రోజు తలకు నూనె అనేది పెట్టుకోకూడదు అన్నమాట. ఈ నియమాలు పాటిస్తూ మనమైతే పండుగను జరుపుకోవచ్చు. మాఘశుక్ల సప్తమి సూర్యగ్రహణంతో సమానము కాబట్టి సూర్యోదయం కాకముందే స్నానం చేసి ధ్యానం చేయడం, అర్ఘ్యం ఇవ్వడం, ఆచమనం చేయడం, తర్పణం వదలడం ఇలాంటి పుణ్య పనులు ఎన్నో కోట్ల ఫలితాలను అయితే ఇస్తాయి ఈరోజు ఆచరించడం వలన. మాఘశుక్ల సప్తమి రోజు షష్ఠి కూడా కలిసి వస్తే ఇంకా చాలా మంచిది. సూర్యుడికి ఎంతో ఇష్టం రెండు పర్వదినాలు ఒకే రోజు కలిసి రావడం అంటే. సూర్యుడిని మరో పేరుతో పిలుస్తారు అర్కము అని. అలాగే జిల్లేడాకులను కూడా అర్కపత్రాలు అని పిలుస్తారు. అందుకే సూర్యుడికి జిల్లేడాకులు అంటే ఎంతో ఇష్టం. ఈ రోజు జిల్లేడాకులను మన పునికపై ఉంచుకొని స్నానమాచరించడం వల్ల మానవులలో ఉండే నెగిటివ్ ఎనర్జీ వెళ్ళిపోతుంది. అలాగే నరదృష్టి కూడా వదిలిపోతుంది. 7 జిల్లేడి ఆకులు సూర్యుడి రథానికి ఉండే 7 గుర్రాలకు చిహ్నాలు. 7 జన్మలలో చేసిన పాపాలు, 7 రకాల రోగాలు, 7 తరాల పాపాలు తొలగిపోవాలి అంటే ఈ విధంగా ఒక్కసారైనా ఈ పర్వదినాన స్నానమాచరించాలి అని పెద్దలైతే చెబుతూ ఉంటారు. ఇందులో మానసిక రోగాలు, శారీరక రోగాలు, వాచిక రోగాలు అన్నీ కలిపి మన ఆరోగ్యాన్ని ఇవ్వడానికైతే ఈ పండుగ జరుపుకోవడం చాలా శ్రేయస్కరం. సప్తమి రోజు బంగారంతో కానీ, వెండితో కానీ, రాగితో కానీ రథాన్ని తయారు చేసి ఆ రథానికి కుంకుమ, పసుపు, గంధము, అక్షింతలు, ఎర్రటి పువ్వులు సమర్పించి ఈ విధంగా పూజించి మనము ఈ రథాన్ని అయితే దానం ఇవ్వాలి. దానం ఇవ్వలేని పరిస్థితుల్లో గురువులను మనసులో తలుచుకొని గంగలో అయితే విడిచిపెట్టొచ్చు. ఈ విధంగా చేయడం వల్ల ఆయుర ఆరోగ్యాలు, అష్టైశ్వర్యాలు, సుఖ సంతోషాలతో పాటు ఆరోగ్యం చేకూరుతుంది. రాగి రమ్మంటుంది, వెండి వెళ్ళమంటుంది అంటారు. కాబట్టి సూర్యుడికి రాగి అంటే ఎంతో ఇష్టం. కాబట్టి పూజ చేసే సమయంలో ఏదో ఒక రాగి వస్తువునైతే మనం ఉపయోగించాలి. రాగి నాణ్యం ఉన్నా పర్వాలేదు, చిన్న ప్లేట్ అయినా పర్వాలేదు. రాగి దాన్ని ఉంచి మనం పూజ చేసుకోవాలి. తులసి కోట దగ్గరైనా సరే మన దేవుడి రూమ్లో అయినా సరే ఈ విధంగా పూజ చేసుకోవచ్చు. ఈ రోజు ముగ్గు అయితే ఈ విధంగా వేశాను. కొద్దిగా చుక్కలు పెట్టడంలో మిస్టేక్ అయినట్లు నాకైతే అనిపించింది. మీకు ఎలా ఉంది నా ముగ్గు అనేది కామెంట్ చేయండి. అలాగే మోర్ ఇన్ఫర్మేషన్ కోసం లావణ్య హెల్త్ అవేర్నెస్ ఛానల్ చూస్తూ ఉండండి. పూజ అయితే కంప్లీట్ అయిపోయింది. సంక్రాంతి పండుగ చేసిన రోటీతో అయితే ఈరోజు పాయసాన్ని అయితే తినేస్తాము మా ఇంట్లో. ఇంకా ఈరోజు విషయాలకు వస్తే సూర్యోదయం కాకముందే స్నానం ఆచరించలేని వాళ్ళు 7:30 లోపు స్నానం చేయాలి. అది కుదరని వాళ్ళు ఈరోజు ఈవినింగ్ లోపు ఎప్పుడు స్నానం చేసినా ఆరోగ్యం అయితే చాలా మెరుగుపడుతుంది. నదీ స్నానం కానీ, చెరువులో కానీ, బావిలో కానీ, వీలైతే మన ఇంట్లో కానీ ఏదో ఒక రూపంలో అయితే స్నానం ఆచరించాలి. జిల్లేడాకులలోని మానవులో ఉండే నెగిటివ్ ఎనర్జీని పోగొట్టి పాజిటివ్ ఎనర్జీని ప్రేరేపించే శక్తి అయితే ఉంటుంది. పరమలోభి అయిన వైశ్యుడి కథ అయితే ఈ ratasaptami రోజు చెప్పుకోవాలి. నెక్స్ట్ ఇయర్ మళ్ళీ పూజ జరిపినప్పుడు కంపల్సరిగా ఆ కథనైతే నేను మీతో షేర్ చేస్తాను. పిల్లలకి టిఫిన్లో అయితే దోశ ప్రిపేర్ చేశాను. శ్రీకృష్ణుడు ధర్మరాజుకు వివరిస్తారు ఈ కథనైతే. ఈ కథను వినడం వల్ల ratasaptami నోము నోచుకున్న పుణ్యఫలం అయితే కలుగుతుంది. నేను ఈ పూజను స్టార్ట్ చేసి ఒక 5 ఇయర్స్ అవుతుంది. మా హస్బెండ్ ఆరోగ్యం కోసమే నేను ఈ పూజ అయితే జరుపుకుంటున్నాను. ఇంకా ఈరోజు టిఫిన్లో రోటీలోకి అలాగే చిక్కుడుకాయ కర్రీ కూడా ప్రిపేర్ చేశాను. దోశ బ్యాటర్ అయితే చాలా కొద్దిగానే మిగిలిపోయింది. పూజ అయితే కంప్లీట్ అయిపోయింది. ఈ విధంగా పూజ మొత్తం కంప్లీట్ చేసేసుకున్న తర్వాత ముగ్గేసి వచ్చిన తర్వాత కొబ్బరికాయలు అయితే సమర్పించాను. ఇంతే ఇవాల్టి వీడియో. వీడియో కంప్లీట్గా చూసినందుకు thank you for the watching. Have a nice day. Follow for more videos. Like చేయడం, షేర్ చేయడం, కామెంట్ చేయడం మర్చిపోకండి. నెక్స్ట్ వీడియోలో అక్షరాభ్యాసం వీడియోతో అయితే మళ్ళీ మీ ముందుకు వస్తాను.